Hi friends, welcome to my channel Rishi Urshika worlds. పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి evng snaks అని ప్రిపేర్ చేస్తున్నాము. బజ్జీలు వేద్దామన్నారు పిల్లలకి. అయితే మా అత్తగారు పిండి ప్రిపేర్ చేశారు. అదిగోండి, అరటికాయ బజ్జీని మిరపకాయ బజ్జీ వేద్దామని చెప్పి చేశారు. కొంచెం బియ్యం పిండి యాడ్ చేశారు. అవి వాటర్లో పెట్టారు కదా, ఆ వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లో తీసుకున్నాము. తీసుకుంటే ఫస్ట్ ఇదిగోండి ఫ్రెండ్స్, ఫస్ట్ మిరపకాయ బజ్జీ వేస్తున్నారు. అలా మిరపకాయ బజ్జీ వేసేసి అవి తీసేసి మళ్ళీ దాన్ని సెకండ్ కోటింగ్ వేస్తారు. అంటే అలా ఉంటే తిన్నట్టుండదు, డబుల్ కోటింగ్ వేస్తేనే దలసరిగా వస్తుంది, పిండి కూడా బాగా పట్టుద్ది, తినడానికి కనిపిస్తుంది అనేసి అన్నారు. అలా డబుల్ కోటింగ్తో మొత్తం అన్నీ వేసేసారు. అదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అన్నీ అలాగ వచ్చేసింది. అయిపోయింది మిరపకాయ బజ్జీ. అయిపోయిన తర్వాత అరటికాయ బజ్జీ వేస్తున్నారు. అవి కూడా పిల్లలకి, అంటే మా ఆడపడుచు పిల్లలు, మా పిల్లలు అందరూ ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ ఉన్నారు. సరదాగా ఉంటే హాలిడేస్ కదా, అందరూ. మేము మా అత్తగారింటికి వచ్చాం, వాళ్ళు మా అత్తగారింటికి వచ్చారు. అలా ప్రిపేర్ చేసాం ఫ్రెండ్స్. బజ్జీల్లోకి మధ్యలో కట్ చేసి మనం పెడతాం, అదే పల్లీలు, ఉప్పు, కారం అవన్నీ పెడదామని మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అన్నది. సరే అని పల్లీలు అలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసాం. ఆయిల్లోంచి అది కూడా అలా తీసేసాం. అవి అలా తీసేసి ఒక ప్లేట్లో తీసుకున్నాం ఫ్రెండ్స్. అదిగోండి, ఉల్లి ఉల్లిపాయలు కట్ చేసి చిన్న చిన్న ముక్కలు తీసుకుని అందులో కొద్దిగా కారము, కొద్దిగా సాల్ట్ కూడా వేశారు. ఆ సాల్ట్, నిమ్మకాయ మొత్తం అన్నీ కలిపేశారు ఫ్రెండ్స్. అదిగోండి ఫ్రెండ్స్, సాల్ట్ వేస్తున్నారు. ఇంకా మా అత్తగారు పల్లీలు తీస్తున్నారు. అదిగోండి ఫ్రెండ్స్, ఆ మూడు ఫుల్ మ్యాగ్నేట్ చేసేసారు. ఉల్లిపాయని, కారం, సాల్ట్ మూడు యాడ్ చేస్తారు. పల్లీలు కూడా యాడ్ చేసేసి నిమ్మకాయ తీసుకున్నారు. ఇప్పుడు అలాగా కట్ చేసి బజ్జీలు అలా కట్ చేసి మనం మ్యాగ్నేట్ చేసిందంతా అందులో పెడుతుంది మా ఆడపడుచు పాప పెడుతుంది సౌమ్య. మళ్ళీ అందులో నిమ్మకాయ కూడా వేస్తుంది. పులుపు అంటే చాలా ఇష్టం. అదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు అరటికాయ బజ్జీ తనకు తెలియక అలా కట్ చేసింది. నేను అప్పుడు చెప్పాను, ఎలా హాఫ్ కట్ చేస్తే పెట్టడానికి వీలుంటుందమ్మా అని. Okay friends, bye bye. Please subscribe my channel.